ఆల్రెడీ కొడాలి నాని హార్ట్ పేషెంట్ అని చెప్పి ట్రీట్మెంట్ తీసుకున్నానని చెప్పి హైదరాబాద్ లో కూడా తను ఒక ఫంక్షన్ లో అటెండ్ అయ్యాడు.
అయ్యా, పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయంగానే ఒకటి కాలు నొప్పి వస్తుంది, ఒకటికి మెడ నొప్పి వస్తుంది, ఒకటి కిడ్నీలో ప్రాబ్లం వస్తుంది, ఒకటి గుండెకాయలో ప్రాబ్లం వస్తుంది. పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ పిలిస్తే నాకు తెలియదు, నాకు గుర్తు లేదు, నేను లేను, ఆ మూడు మాటలు తప్పితే ఇంకేమన్నా మాటలు మాట్లాడుతున్నారు అంతే. వీళ్ళ కోచింగ్ చేసి పంపిస్తున్నారు. మేమంటున్నాము కొడాలి నానికి హార్ట్ ఉన్నా, హార్ట్ పెయిన్ ఉన్నా, హార్ట్ లేకపోయినా కావాలంటే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసి కూడా కేసు కొనసాగిస్తా, ఏం ఇబ్బంది లేదు.
అంబటి రాంబాబు పేరు నాని కూడా ఇద్దరు కూడాను వల్లభనేని వంశీని చంపేస్తారా అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఏం వాళ్లే చంపేసి, నేను చెప్తున్నాను వల్లభనేని వాళ్ళ నమ్మబాకు, వాళ్ళు సింపతి కోసం వాళ్లే చంపేసి Chandrababu నాయుడు చంపాడని కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వైసీపీ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలా. వివేకానంద రెడ్డిని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి.